పట్టిన పట్టు విడవకుండా పోరాడడం అనేది ఇజ్రాయెల్ని చూసి నేర్చుకోవాలి. ఒకవైపు ఇరాన్పై భీకర దాడులు చేస్తూ అక్కడ ఉన్నటువంటి అణుస్థావరాల్ని, చమురు శుద్ధి కర్మాగారాల్ని, అలాగే ఇతర ప్రాంతాల్ని, ఎయిర్ బేసుల్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నటువంటి ఇజ్రాయెల్ మరొక వైపు ఇటు గాజాను కూడా విడిచిపెట్టడం లేదు. గాజా స్ట్రిప్లో ఆహారం కోసం వేచి ఉన్నటువంటి ఈ యొక్క శరణార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కూడా దాడి చేసి నలభై ఐదు మందిని చంపేసింది ఇజ్రాయెల్. ఇది టెల్ అవీవ్ కూడా ధృవీకరించింది. కాకపోతే ఇక్కడ ఆహారం కోసం ఎక్కువ మంది రావడం, తోపులాటకి అక్కడ కాకుండా బయట ప్రాంతాలకు కూడా వచ్చేయడం వల్ల వాళ్ళపై దాడులు చేయాల్సి వచ్చిందంటూ ఇలా టెల్ అవీవ్ అయితే సమర్థించుకుంది. వాస్తవానికి అమెరికాకి ఇజ్రాయెల్కి నచ్చినటువంటి ఈ జిఎంఎఫ్ ఏదైతే ఉందో, గాజా మానిటేరియల్ ఫౌండేషన్ ఏది ఉంది కదా, దాని ద్వారా ఇస్తున్నటువంటి ఫుడ్ కూడా ఇప్పుడు గాజా వాళ్ళకి చేరనివ్వడం లేదు. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి పంపించినటువంటి వాణిజ్య ట్రక్కులను కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే అడ్డుకుంటుంది. అంటే ఎవరినీ కూడా లెక్క చేయడం లేదు. ఇజ్రాయెల్ ఏదైతే అనుకుందో అది జరిగి తీరాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ గాజా తన సొంతం అవ్వాలి. గాజా ప్రజలు బ్రతకడానికి లేదు. గాజా ప్రజలు కావాలంటే మిగతా ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు, పాలస్తీన్లో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు. కానీ హమాస్నైతే ఉపేక్షించే పరిస్థితే కనిపించడం లేదు ఇజ్రాయెల్కి. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో ఇరాన్ వైపు ఇజ్రాయెల్ దృష్టి పెట్టింది కాబట్టి ఇటు కొంచెం సేఫ్ ఏమో అనుకున్నారు పాలస్తీన్ ప్రజలు. కానీ అలాంటిదేమీ లేదు. తమ్ముడు తమ్ముడు పేగాట పేగాటే. అటు ఇరాన్ని వాయించేస్తుంది, ఇటు పాలస్తీన్ని కూడా వాయించేస్తుంది. ముఖ్యంగా ఇజ్రాయెల్కి మరొక ఛాన్స్ రాదేమో. ఎందుకంటే ఎప్పుడైతే పన్నెండు వందల మందిని చంపేసిందో హమాస్, ఇక ఇదే మంచి అదును, ఇదే గాజాని ఇక పూర్తిగా లాక్కోవడానికి లేదా కైవసం చేసుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం మరి మనకు రాదు అని నిర్ణయించుకున్నటువంటి ఇజ్రాయెల్ బందీల్ని అడ్డగా పెట్టుకొని, అంటే ఇజ్రాయెల్కి చెందినటువంటి ఒక రెండు వందల మంది బందీలు ఎవరైతే ఉన్నారో ఆ బందీల పేరు చెప్పి పూర్తిగా గాజాని సర్వనాశనం చేసేసి ఇప్పటి వరకు డెబ్బై రెండు వేల మందిని చంపేస్తే వాళ్ళైతే అధికారికంగా యాభై నాలుగు వేల మంది అని చెప్తున్నారు. కానీ డెబ్బై నాలుగు వేల మందికి పైగానే చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇటు ఇరాన్ని వాయించేస్తుంది, అటు గాజాని వాయించేస్తుంది, వాళ్ళకి అసలు ఆహారం కూడా దొరకనివ్వకుండా చేస్తుంది. అంటే కనికరం అనేది ఉండకూడదు. మీరు కావాలంటే చూసుకోండి, ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం ఇప్పుడు ఎవరైతే హమాస్లో ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు వాళ్ళని అప్పుడు ఉపేక్షించడం వల్ల ఈరోజు ఎంత ఇబ్బంది పడుతుంది ఇజ్రాయెల్. వాళ్ళే కదా ఈరోజు ఈ ఉగ్రవాదులందరూ కూడా. సో అందుకే ఉపేక్షించకూడదు.